ఐడియా వీడియో.
1వ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం. అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం పదాల ద్వారా కథను తయారు చేసే కృత్యం మరియు చూడండి మరియు రాయండి వర్క్షీట్ల గురించి పిల్లల అనుభవాలను మాతో పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. సీతాకోక చిలుక ఎగరనన్నది అనే ఈ పాటను చూస్తూ విందాము మరియు అప్పటి వరకు వీడియోని ఆపి ఉంచుదాం. ఇంటికి వెళ్ళి పిల్లలతో హావభావాలతో చేయిద్దాం. సీతాకోక చిలుక ఎగరనన్నది, సీతాకోక చిలుక ఎగరనన్నది, బస్సులోన సీటు లేదు అన్నది, సీటు లేక చిలుక బారుమన్నది, సీటు లేక చిలుక బారుమన్నది, దగ్గరికి రమ్మని కోతి అనెను, దగ్గరికి రమ్మని కోతి అనెను, చిలుక ఏమో చిచి అనెను, చిలుక ఏమో చిచి అనెను, నా ఇల్లు ఇక్కడే ఉంది అనెను, నా ఇల్లు ఇక్కడే ఉంది అనెను.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి.
లెక్కించే కృత్యాన్ని పిల్లలకు సులువుగా ఆట ఆడుతూ వివరిస్తే తక్షణం అవగాహన వస్తుంది. ఇంటి పనులు చేస్తున్నప్పుడు కూడా మనం ఈ కృత్యంను చేయవచ్చు. ఉదాహరణకు పిల్లలను చపాతీలు లెక్కించమని మరియు వాటిని ప్లేట్లో పెట్టమని అడగడం, బట్టలు లెక్కించడం మొదలైన కృత్యాలను చేయించవచ్చు. ఈ వీడియో సహాయంతో మనం ఇంకా ఏమి చేయగలమో చూద్దాం.
బాబు, 4 కటోరీలు తీసుకురా.
నాలుగా?
అవును, 4 కటోరీలు తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టు. ఇప్పుడు 2 టిఫిన్ ప్లేట్లను తీసుకునిరా. ఇవెన్నో చెప్పు.
1, 2, 3, 4.
ఎన్ని ప్లేట్లు ఉన్నాయి?
2.
ఇప్పుడు 4 టమాటాలు తీసుకుని రా. ఎన్ని ఉన్నాయో లెక్కపెట్టు.
1, 2, 3, 4.
ఇప్పుడు 4 ఉల్లిపాయలు తీసుకొనిరా.
1, 2, 3, 4.
4. నాలుగేనా? ఇప్పుడు 2 పెద్ద గిన్నెలు తీసుకునిరా.
ఈ వీడియో నుండి మీరు ఏమి ప్రయోజనం పొందారో తల్లులందరూ ఒకరితో ఒకరు చర్చించుకోండి. అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం.
కలిసి ఏదో ఒకటి చేయండి.
రండి మాట్లాడుకుందాం. గత 2 రోజులుగా మనం ఏ ఆహారం తిన్నాము? మనం ఆహారం నుండి ఏ ఏ పోషకాలను పొందుతాము? చూపించిన చిత్రం నుండి ఏ పదార్థాన్ని ఏ నిష్పత్తిలో తినడం ద్వారా మనకు అవసరమైన పోషకాలు లభిస్తాయో మనకు తెలుస్తుంది. ఈ కృత్యం తల్లులందరూ చేయాలి. అప్పటి వరకు ఈ వీడియో ఇక్కడ ఆపి ఉంచుదాం.
తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
ఒక వస్తువు యొక్క పొడవును ఎలా లెక్కించాలో చెప్పడానికి మనం ఇంట్లో వస్తువులైన టేబుల్, టీవీ, అల్మారా, గ్లాసులు మొదలైన వాటిని తీసుకోవచ్చు. అంటే అరచేతి సహాయంతో బొటనవేలు కొన నుండి చిటికెన వేలు కొన వరకు ఉన్న పంజాను విస్తరిస్తూ వస్తువులు ఎంత పెద్దగా ఉన్నాయో కొలవమని పిల్లలను అడగండి. మీకు ఇచ్చిన చిత్రాలను మరియు అక్షరాలను జతపరచడం వర్క్షీట్ను ఇంట్లో పిల్లలతో కలిసి పూర్తి చేయండి. పిల్లవాడు ఈ వర్క్‌షీట్ చేయటంలో ఆనందించాడా? మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. నేటితో ఈ కృత్యాలు ముగిశాయి. వచ్చే వారం మరిన్ని కృత్యాలతో మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీరు మీ పిల్లల పట్ల, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ధన్యవాదములు.